అందరికీ నమస్కారం అండి. నేను Doctor Sagarika, gynaecologist, CHC Betamcherla medical officer. ఈరోజు ముఖ్యంగా మీకు ఒక సందేశాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో వచ్చాను. మన గవర్నమెంట్ వచ్చేసి ఇప్పుడు స్టెమీ అనే ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. ఆ స్టెమీ అనే ప్రోగ్రాము ఎస్టీ ఎలివేటెడ్ ఎంఐ అంటే గుండెపోటుకు సంబంధించింది. ఇందులో గుండెపోటు లక్షణాలు ఛాతీ నొప్పి మరియు ఎడమ భుజం లాగడము, ఆకస్మికంగా ఆయాసం రావడము, గుండె దడ రావడము, స్పృహ కోల్పోవడము, ఇలాంటి లక్షణాలు కనిపించినట్లయితే దానిని గుండెపోటుగా నిర్ధారించి మొదటి గంటలోపు దగ్గరలో ఉన్నటువంటి 108కి కాల్ చేసి దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి కానీ, ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్కి పంపించినట్లయితే గవర్నమెంట్ వారు 45,000 రూపాయల ఇంజెక్షన్ని ఉచితంగా గుండెపోటు వచ్చిన వారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో గుండెపోటుకు సంబంధించిన లక్షణాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఈసీజీ ద్వారా, స్టెమీ యాప్ ద్వారా మనము గుండె డాక్టర్స్కి పంపించడం జరుగుతుంది. వారు మనకి అది గుండెపోటుగా నిర్ధారించినట్లయితే వెంటనే ఆ 45,000 రూపాయల టెనిక్లెప్టేస్ అనే ఇంజెక్షన్ని వారికి ఇవ్వడం జరుగుతుంది. సో దాని ద్వారా వారిని 75% వరకు గుండెపోటు నుంచి కాపాడిన వారం అవుతాము. సో మరి వెంటనే మనము అంబులెన్స్ని అరేంజ్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్స్కి, ఏరియా హాస్పిటల్స్కి, లేక గవర్నమెంట్ హాస్పిటల్కి కర్నూలుకు కానీ నంద్యాలకు కానీ పంపించి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా గుండె ఆపరేషన్లు ఉచితంగా అయ్యేటట్టుగా గవర్నమెంట్ వారు సూచించారు. కాబట్టి ఈ యొక్క 45,000 రూపాయల టెనిక్లెప్టేస్ ఇంజెక్షన్ని ఉపయోగించుకొని గుండెపోటు నుంచి ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా సందేశాన్ని మీకు అందివ్వమని డిఎస్హెచ్ హాస్పిటల్ మేడం గారు చెప్పమని చెప్పారు. సో కంపల్సరీగా ఉపయోగించుకొని ఒక ప్రాణాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. Thank you. అందరికీ నమస్కారం అండి. నేను doctor Sagarika, gynaecologist, CHC Betamcherla medical officer.